బీజేపీ నేత NVSS ప్రభాకర్ ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో పంట విస్తీర్ణం, దిగుబడి పూర్తిగా తగ్గిపోయిందన్నారు. నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మొక్కుబడిగా చెప్పిన ప్రభుత్వం ఆ తర్వాత పట్టించుకోలేదని విమర్శించారు. అనేక మండలాల్లో ధాన్యం కొనుగోలు ప్రారంభించలేదన్నారు. బోనస్పై ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడటం లేదని అన్నారు. రైతులకు రుణమాఫీ చేసేందుకు కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెబుతున్నారని, కార్పొరేషన్ల ద్వారా అప్పు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బీఎంకు మించి రుణాలు తీసుకుందని, రుణమాఫీ ఎలా చేస్తారో స్పష్టత ఇవ్వలేకపోతున్నారని వ్యాఖ్యలు చేశారు. రైతాంగ సమస్యలు, వ్యవసాయ సంక్షోభంపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని NVSS ప్రభాకర్ డిమాండ్ చేశారు.
ఏ రకంగా రుణమాఫీ చేస్తాడు అన్నటువంటి విషయంలో ఈనాటి వరకు కూడా స్పష్టత లేనటువంటి ఒక వ్యక్తి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. పరపతి రుణాలు సహకార సంఘంలో సాగి సాగవలసినటువంటి ఒక పరపతి రుణాలు అది దిక్కే లేకుండా పోయింది. సహకార రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. సబ్సిడీ విత్తనాలు ఉచిత పంపిణీ గాలికి వదిలేశారు. సబ్సిడీ పైన ఏర్పాటు కావాల్సినటువంటి డ్రిప్పు, స్ప్రింక్లర్ నీటి మీద రాతల్లాగా మిగిలిపోయినాయి. రైతు బంధు జాప్యం మనం చూస్తూనే ఉన్నాం. అదనం ఇస్తారో ఇరో తెలియనటువంటి ఒక పరిస్థితి. మొన్నటి మొన్నటిగా పంట నష్టపరిహారం కూడా ఇవ్వనటువంటి ఒక వైనం. ఇంకొక వైపున ఫసల్ బీమాని మేము అమలు చేస్తామని చెప్పి చెప్పారు. మరి ఫసల్ బీమాని అమలు చేస్తామని చెప్పిన తర్వాత ప్రభుత్వ పరంగా పంట విస్తీర్ణానికి మొత్తానికి మొత్తంగా వీళ్ళు ఆ ఫసల్ బీమాలో రాష్ట్ర వాటా కట్టినట్టయితే ఆ మొన్న నష్టపరిహారం అన్న ఆ రకంగా వచ్చేది. నేను అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా, నువ్వు తక్షణమే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం ఈ రైతాంగ సంక్షోభం పైన, రైతుల విషయంలో జరుగుతున్నటువంటి అన్యాయం పైన, ఈ యొక్క పంటల బీమా అమలు పైన, మరి అదనపు బోనస్ పైన, మరి దానికి మద్దతు ధర సంబంధించినటువంటి ధాన్యం కొనుగోలు పైన సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పని నేను ప్రభుత్వ